రాలే. వీడియో లేకుండా ఎవరిని వస్తే మాట్లాడు, అంతే కదమ్మా.
అంతే.
ఫేసే లేకుండా వినబడతాయంటే మాట్లాడు.
మ్యూట్ వేసుకోవచ్చు కదా.
ఇదే ఏందచ్చిడా?
మాట్లాడు.
హలో.
జిఎస్ సిల్క్స్ ప్రమీల్ అంట.
హాయ్ ప్రమీల గారు.
పైన వచ్చి first.
Hi, good afternoon to all. నిన్న పోయినా నేను తులసి దానికి లైవ్కి.
ఒకరే అన్నారు.
భోంచేశారా? ఐదు లైక్లు ఇచ్చినందుకు చాలా thanks అండి. ఈరోజు ఏం కూర చేసినారు తులసి గారు? సునీత, ఈరోజు ఏం వంట? లైవ్లో సిక్స్ మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పోతున్నారు.
వాడైతే అట్లా అన్నాడు.
ఫోర్ మెంబర్స్ ఉన్నారు. Hi hi.
నువ్వు కనపడవు వాళ్ళకి, వాటిలో ఒకటి చెప్పాల్సింది.
ఉమ్. భోంచేశారా అందరూ? హాయ్ సునీత సిస్టర్ అంటుంది మన తులసి సిస్టర్. హాయ్ చెల్లి. మెసేజ్ చేయండి, ఏది మాట్లాడాలా. Hi hi, good afternoon to all. లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. లైవ్లో ఉన్న వారందరికీ ధన్యవాదములు నా లైవ్కి వచ్చినందుకు. లైక్ కొట్టిన వాళ్ళందరికీ thanks. మీరెంతో సపోర్ట్ చేయాలండి నాకు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే.
Afternoon to all. ఏం కూర వండారండి తులసి గారు, సునీత గారు? ఈరోజు ఏం కర్రీ చేశారు?
మాటలు వినపడుతున్నా లేదా అడుగు, వాళ్ళు పెడతారు కింద.
అవునండి, మే ఇవి వాయిస్ వస్తుందా? హాయ్ అండి, వాయిస్ వాయిస్ వస్తుందా?
ఇంటికి ఉన్నారా లేదా? ఎవరు లేరు ఇక్కడ.
ఇందుకే వాయిస్ వస్తుందా మాది?
వినిపిస్తుంది.
వాయిస్ వస్తుందా దుర్గా గారు? వాయిస్ వస్తుందా? తులసి గారు, వాయిస్ వస్తుందా మాది? హలో అండి, వాయిస్ వస్తుందా?
నువ్వు కనబడమ్మా.
తెలుసు.
ఇక్కడ కట్ చేసి వేరేది ఇంకో రకంగా పెడతా. కట్
హాయ్ అండి, వాయిస్ వస్తుందా? సరిత గారు, వాయిస్ వస్తుందా?
ఏమో, ఇక్కడ రాదండి.
భోంచేశారా ఈరోజు? నేను చూడు ఈరోజు అంట, అయ్యో రామ. భోజనాలు అయినాయా అందరివి?
భోజనాలు.
ఇదేంది లిప్పు కమ్స్ అనొచ్చా?
నేను పిలుస్తాను, నన్ను ఇన్వైట్ చేస్తాను. ఏమో, కమ్స్ that.
నాకైతే ఇంగ్లీష్ రాదు. Like done, thank you, thank you, thank you Saritha గారు.
లైక్ ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదములు.
లైక్ ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఆ తెలుగు కూడా ఎగిరిపోతుంది దిలీపు.
ధన్యవాదాలు.
సరిత గారు లైవ్లన్నీ తిరుక్కుంటూ వస్తాడు నా కొడుకు అయితే గిన.
సభకి నమస్కారం.
సభకు నమస్కారం అని ఏం అనొద్దు, పోతున్నావా లేదా? ఎన్ని తులసి మళ్ళీ తల్లి సరిత మళ్ళీ చెప్తాను చూడే తులసి.
చెప్పుకోగలి మా ఊరుకోండి ఏడాని
అన్ని లైవ్లో తిరుగుతుంటావు నాకు తెలుసు. నువ్వైతేనే అక్క అక్క అనుకుంటా పోతావు. నేనైతే గిన లైవ్ పోతే గిన చెల్లి చెల్లి అన్నప్పుడే అనుకోవచ్చు వాళ్ళు. నేనైతే అందరికీ చెల్లి అనుకుంటూనే వస్తా. హాయ్ చెల్లి, నేను ఎప్పుడు హాయ్ చెల్లి అంటానో నేను సువర్ణ వచ్చినట్ల, లేదంటే అక్క అక్క అన్నప్పుడు నా కొడుకు వస్తా అంటాడు దిలీప్. మన తులసి గారు హాయ్ ఆల్ అంటున్నారు. I put on live only longs videos అంటే
I put it on live only long videos. లాంగ్ వీడియోలు ఒకటే చేస్తున్నారు అనుకుంటా. My sister cooking.
ఓ వంట చేస్తున్నారా? ఓకే ఓకే, మన తులసి గారు వంట చేస్తున్నారంట. ఏమో వచ్చిన మాత్రం అర్థం చేసుకొని ఇంగ్లీష్లో మళ్ళీ ట్రా ట్రాన్స్లేట్ చేస్తానండి తెలుగులో. మనకంత ఇంగ్లీష్ రాదు, నాకైతే ఇంగ్లీష్ రాదు, మీరు మీరు మాట్లాడుకోవచ్చు. సరిత గారు I don't know English, Tulasi గారు I don't know English.
Overaction చేస్తున్నారు నాయన. ఏం మాట్లాడితే ఏం మాట్లాడితే
అందుకే ఎప్పుడు వచ్చినా లైవ్లోకి వచ్చినా తెలుగులోనే మెసేజ్ పెడుతుంటా నేనైతే.
వాళ్ళ ఏం మాట్లాడితే
ఏంటండి ఈరోజు కర్రీ? తులసి సిస్టర్ ఏంటి కర్రీ? దుర్గా గారు కర్రీ ఏంటి ఈరోజు? సరిత గారు
వాళ్ళ తెలుసు నేను వచ్చేది.
ఉన్నారా అందరూ?
ఆయన సరితా సిస్టర్ తెలుసు కానీ నేను
తెలుసా? హాయ్ సుజాత గారు, thank you, like ఇచ్చినందుకు thanks, ధన్యవాదాలు. Hi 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 Saritha sister, భోంచేశారా?
సుజుకి సుజాతను సుజుకి సుజాత సుజుకి సుజాత
సుజుకి సుజాతనా?
ఆయన వేస్తామని అంటే
నువ్వేనా అనేది?
నువ్వను
నువ్వే అంటే దిలీప్ నువ్వే కదా అనేది.
నేను నేను కాదు, మనం
సుజుకి సుజాతనా అంట.
ఆయన వేస్తామను ఆయన వేస్తామను
చూడు దిలీప్ ఏందో అంటున్నాడు, హాయ్ వేసుకోండి అంటున్నారు.
నాకు తెలుసులే, నువ్వు నువ్వే అని తెలుసులే, నువ్వే అదే.
అదే మరి సుజుకి
ఆయన వేస్తామను ఆయన వేస్తామని ఆయన వేస్తామని నువ్వు చెప్పు.
హాయ్ అనే అన్నారు. ఆయన వేసుకున్నా
ఆయన వేస్తామను
హాయ్ అని ఉంది కదా,
ఆయన వేస్తామని చెప్పు.
హాయ్ నేస్తం, ఓకేనా? హాయ్ నేస్తం సుజాత.
ఇంకేమనాలి దిలీప్?
అంతేలే.
ఆ, అదే దిలీప్ పక్క నుండి చెప్పిస్తున్నాడు అన్ని.
ఆయనకు తెలియదులే.
ఆ,
అదేనా?
ఎలా?
నీకు అర్థం కాదు కదా.
ఏమి?
అది ఆటో ట్రాన్స్లేట్ ఏదైనా పెడితే ట్రాన్స్లేట్.
హాయ్ అండి, నైన్ లైక్స్ వచ్చాయి, thank you. ఏం కూర వండారు ఈరోజు? ఏం కర్రీ చేశారు? హాయ్ అండి, టెన్ లైక్స్ వచ్చాయి, I'm so happy. Dilip నాకు ఇంగ్లీష్ రాదురా. హాయ్ అండి, లైవ్కి వచ్చారు, ఐదు మంది ఉన్నారు, టెన్ టెన్ లైక్స్ వచ్చాయి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
రబ్ చేసుకుంటే మరీ హ్యాపీగా ఉంటుంది.
హాయ్ అండి, సెవెన్ మెంబర్స్ ఉన్నారు. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి,
సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.
మీకు కూడా అడగద్దు, అడగద్దు మా, అడగద్దు, వెళ్ళిపోతారు మా, అడిగితే వెళ్ళిపోతారు.
ఇంకా ఏమన్నారా? Okay okay okay. Hi అండి, భోంచేసారా అందరూ? లైవ్లో ఉండేవారు అంతా భోంచేసారా?
ఏంటి రెస్పెక్ట్స్?
ఈరోజు ఏంటి స్పెషల్? మీరు సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ఏ ఏ ఊర్ల నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్లో పెట్టండి, మెసేజ్ చేయండి. ఏ ఊరు ఏ ఊరు, ఏ జిల్లా ఏ జిల్లా
అర్ధగంట అయితే కట్ చేసి వేరే పెట్టినామా ఇంకో రకంగా అట్లనే క్యూఎన్ఏ పెడతా.
ఏమొద్దు.
క్యూఎన్
ఏం ఏం కర్రీ వండారు?
మాట్లాడుతూ ఉంటాడు కాసేపటి, మళ్ళీ రీల్స్ మాత్రం చేస్తానే ఉంటాడు కదా, మాట్లాడేది రాదంట.
హాయ్ హాయ్
రీల్స్ అయితే చేస్తాడు, మాట్లాడక రాదంట. నంగ పక్క.
హాయ్ శ్రీనివాస్ గారు, హాయ్ హాయ్, భోంచేసారా? హాయ్ అండి, ఆమెనండి. యేసుక్రీస్తుకి వందనాలండి.
Hi hi. Like చేయండి. లైక్ లైక్ ప్లీజ్ లైక్ చేయండి. యేసుక్రీస్తు నన్ను నిన్ను నరకం నుండి తప్పించి రక్షణ కలుగజేయుట కొరకు జన్మించారు. మన పాపాల కోసం సిలువపై మరణించారు. మూడవ దినమున మరణమును జయించి.
జాన్స్.
Thank you అండి, thank you అండి జాన్ గారు, thank you, thank you. Like చేయండి కొత్త వారైతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. సువార్త సువార్త ఉండు దిలీపు, సువార్త ఇంకోసారి చదువుదాం. ఉండు ఉండు దిలీప్, ఇంకోసారి చదువు.
ఏమో దగ్గర
ఉండరా.
చదవద్దు, అట్లా ఎక్కువ చదివితే నచ్చడు కన్నా.
ఉండు.